ప్రస్తుతం అయితే పీసీసీ చీఫ్గా షర్మిల కొనసాగుతున్నారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా. త్వరలో ఆమె ఆ పదవి ఉంటుందా ఊడిపోతుందా అనే చర్చ అయితే నడుస్తుంది. తాజాగా ఇప్పుడు షర్మిల చుట్టూ చాలా సీనియర్లతో కూడిన ఒక పిఏసీ బే కమిటీ అయితే వేశారు. ఇందులో ప్రధానంగా ఇరవై ఐదు మంది సీనియర్లతో పొలిటికల్ అఫైర్స్ కమిటీ అయితే నియమించారు. దీనికి చైర్ చైర్మన్గా రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ వ్యవహరిస్తున్నారు. పీసీసీ చీఫ్గా అయితే మాత్రం షర్మిల ఉన్నారు. అలాగే పీసీసీ మాజీ అధ్యక్షుడు రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు, కేంద్ర మాజీ మంత్రి మంత్రులు పల్లవరాజు, చింతామోహన్, జేడీ శీలం ఇలాంటి ఎందరో ప్రముఖులను అయితే ఈ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. వీళ్ళతో పాటు కేవీపీ రామచంద్రరావు, కె రాజు, మస్తాన్వల్లి, జీవీ హర్ష కుమార్, తులసిరెడ్డి వంటి సీనియర్లు కూడా ఈ కమిటీలో భాగంగా ఉన్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే చీఫ్గా ఉన్న పీసీసీ చీఫ్గా ఉన్న షర్మిలకు ప్రస్తుతం ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్లు సీనియర్లుగా అయితే ఉన్నారు. కేంద్ర మాజీ మంత్రి జేడీ శీలము, అలాగే మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీల ఏపీ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్లుగా నియమిస్తూ కాంగ్రెస్ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. దీంతో పాటు కాంగ్రెస్లోని మిగిలిన సీనియర్లు కూడా కలుపుకుంటూ ఏకంగా పాతిక మందితో రాజకీయ వ్యవహారాల కమిటీని అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇదే అంటే షర్మిలను అయితే పక్కన పెట్టేయలేదు కంప్లీట్గా. అలాగని చెప్పి పక్కన పెడతారనే సంకేతం ఏమైనా కనిపిస్తుందా అంటే షర్మిల గిట్టని వారు ఖచ్చితంగా అదే మాట చెప్తున్నారు. ఇప్పుడు ఎంతమంది సీనియర్లను రంగంలోకి దింపారు అంటే ఖచ్చితంగా షర్మిల చేయలేకపోతుంది, షర్మిల సాధించలేనిది వీళ్ళందరి ప్రోద్బలంతో సాధించాలి అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది అనేది. ఏదేమైనా కాంగ్రెస్ జాతీయ నాయకత్వం అయితే ఎట్టకేలకు ఏపీ మీద ఒక స్పెషల్ ఫోకస్ అయితే పెట్టినట్టు అర్థమవుతోంది. ఏపీలో కాంగ్రెస్ని ఏదో విధంగా పైకి లేపాలనే ప్రయత్నం గట్టిగా చేస్తోంది. అయితే షర్మిల బలం అందుకు సరిపోవట్లేదు అని కాంగ్రెస్ పార్టీ భావించింది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతోంది అంటున్నారు. మరి ఈ కమిటీ వల్ల ఈ పాతిక మంది సీనియర్లతో ఎంతవరకు రేపొద్దున కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తుంది అనేది చూడాలి.